మీరు చూస్తుంది ముందరకు 9 news channel. Please do watch.
Visakha 28వ వార్డులో సాయిరాం ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా భారీ ప్రత్యేక పూజలు, అదేవిధంగా ఒక సాయిబాబా విగ్రహాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది.
Thank.
ఆ రోజు ఉదయం నుంచి భారీగా పూజలు ఉంటాయంటూ పూజారి మాటల్లో.
అందరి విజ్ఞప్తి, మన సాయినాథ భక్తులకి అందరికీ విజ్ఞప్తి. ఈ నెల 10వ తారీఖు ఆషాఢ పౌర్ణమి గురువారం గురు పౌర్ణమి సందర్భంగా మన రత్నం గార్డెన్స్లో వేయించేసి ఉన్న శ్రీ సంపత్సాలి ఆనియందు శ్రీ సాయిరామ్ ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరగనున్నాయి. ఉదయం 4:30 నుంచి పంచామృత అభిషేకములు, అలాగే 7:30కి విశేష అలంకరణ, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరపబడును. అలాగే మధ్యాహ్నం 12 గంటలకి మహా అన్నదాన కార్యక్రమం జరపబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం. అలాగే ఈ సంవత్సరం కొత్తగా ధ్వని అన్నది బాబా గారికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాకుండా ఈ సంవత్సరం బాబా గారు కుండలో అన్నం కలిపే విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు గురు పౌర్ణమి నాడు ఉదయం 8 గంటలకి ఆ విగ్రహాలు ధ్వని విగ్రహం కూడా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు యావన్ మంది విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం. ఇటు ఆలయ అర్చకులు అప్పలాచార్యులు గారు ఇప్పుడు మా.